నమస్తే, N3 NEWS కి స్వాగతం. ముందుగా ఎన్ త్రీ టీవీ ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇప్పుడు ముఖ్యాంశాలు.
శివనామ స్మరణంతో మార్మోగిన శైవక్షేత్రాలు, అర్ధరాత్రి నుంచి భక్తుల ప్రత్యేక పూజలు. కావలి డివిజన్లో దట్టంగా కురిసిన పొగమంచు, హెడ్లైట్ల వెలుతురులో వాహనదారుల రాకపోకలు. సంగమేశ్వర ఆలయంలో మంత్రి ఆనం పూజలు, తన చేతుల మీదుగా ప్రసాదాలు పంపిణీ. ప్రజలకు మేము ఉన్నామనే భరోసా కల్పించండి, టీడీపీ నేతలకు కోటంరెడ్డి సూచన.
ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని శైవక్షేత్రాలు శివనామ స్మరణతో మారుమ్రోగుతున్నాయి. అర్ధరాత్రి నుంచి ప్రత్యేక అభిషేకాలు, అర్చనలు నిర్వహిస్తున్నారు. జిల్లాలోని పలు ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. శివనామ స్మరణలతో ఆలయాలు మారుమ్రోగుతుండగా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. శైవ క్షేత్రాలు భక్తుల రద్దీతో కిక్కిరిశాయి. మహాశివరాత్రిని పురస్కరించుకుని సంగమేశ్వర ఆలయంలో దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులకు ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రసాదాలను స్వయంగా తన చేతుల మీదుగా పంపిణీ చేశారు. అనంతరం లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేశారు. మహాశివరాత్రి సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సంగం సంగమేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకున్నారు. మంత్రి ఆనంను అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు.
ఆలయ అధికారులు, టీడీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. అనంతరం మంత్రి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులకు ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ప్రసాదాలను స్వయంగా తన చేతుల మీదుగా పంపిణీ చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సౌకర్యాలు కల్పించాలని సూచించారు. అనంతరం సంగం మండలంలోని ఎనిమిది మందికి ఎనిమిది పాయింట్ ఒక లక్ష విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కూటమి ప్రభుత్వం పేదల సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి ఆనం స్పష్టం చేశారు. C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ తరపున ప్రజలకు శివరాత్రి శుభాకాంక్షలు తెలిపారు. శివుని ఆశీస్సులతో ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు తాళ్లూరి గిరినాయుడు, దేవాదాయ శాఖ అధికారులు తహసీల్దార్ సోమలానాయక్, టీడీపీ మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులరెడ్డి, టీడీపీ నాయకులు కోటు కరుణాకర్రెడ్డి, కర్ణాటి రవీంద్రారెడ్డి, సొసైటీ అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్, వెంగారెడ్డిపాలెం సర్పంచ్ ఆనం ప్రసాద్ రెడ్డి, మాజీ సర్పంచ్ శేషయ్య, కాకు మధుసూదన్ యాదవ్, గంగిశెట్టి సత్యనారాయణ, గునుపూడి గిరి, పగడాల రఘురామయ్య, సాగునీటి సంఘం అధ్యక్షులు సూరా శ్రీనివాసులరెడ్డి, షేక్ బాబు, టీడీపీ టౌన్ కార్యదర్శి చల్లా నాగరాజు, భక్తులు పాల్గొన్నారు.
మస్తాన్ ఇరవై ఆరు వేల ఐదు వందలు. దువ్వూరు సరపులత పదిహేను వేల ఎనిమిది వందలు. మొత్తం సంగం మండలం ఎనిమిది మందికి ఎనిమిది లక్షల ఒక వెయ్యి ఆరు. సిద్దిపురం మారెళ్ళ పెంచ.
దేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పర్వదినాన పూజాది కార్యక్రమాలకి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన సందర్భంలో కూటమి నాయకులందరితోటి కలిసి స్వామివారి అమ్మవారి యొక్క ఆశీస్సులు తీసుకున్న తర్వాత అనేక మంది పేద వర్గాల ప్రజలకి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇచ్చేటువంటి చెక్కులు వాటిని ఇవాళ పంపిణీ చేయడం జరుగుతుంది. సంగం మండలంలో ఇప్పటి మంది ఇప్పటికు ఇరవై మందికి ఇరవై రెండు లక్షల ముప్పై ఐదు వేల రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఈ యొక్క ఆత్మకూరు నియోజకవర్గంలో ఇవాళ ఇవ్వడం జరుగుతూ ఉంది. సంగం మండలంలో ఎనిమిది మందికి ఎనిమిది లక్షల ఒక వెయ్యి ఆరు వందల పన్నెండు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వారికి పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సీఎం చంద్రబాబు నేతృత్వంలో ఆలయాల పునరుద్ధరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. మహాశివరాత్రి సందర్భంగా సతీమణి రమాదేవితో కలిసి నెల్లూరు నగరంలోని పలు ఆలయాల్లో మంత్రి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్రాభివృద్ధికి, పరిశ్రమల స్థాపనకు అనుకూలమైన బడ్జెట్ను ప్రభుత్వం ప్రవేశపెట్టిందని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. బడ్జెట్ వల్ల ఉద్యోగ అవకాశాలు మెరుగుపడి ఆర్థిక పరిస్థితి మరింత బలోపేతమవుతుందని ధీమా వ్యక్తం చేశారు. మహాశివరాత్రి సందర్భంగా సతీమణి రమాదేవితో కలిసి నెల్లూరులోని మూలాపేట మూలస్థానేశ్వర స్వామిని, విరాట్ నగర్లోని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయాలను మంత్రి నారాయణ దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని కోరుతున్నానని, సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఆలయాల పునరుద్ధరణకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధ, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి, నగర అధ్యక్షుడు మామిడాల మధు, మూలస్థానేశ్వర స్వామి ఆలయ చైర్మన్ పుట్ట అజయ్, పాలక మండలి సభ్యులు, నలభైవ division president Gangavaram Nani, deputy mayor Tahasin Imtiaz, Veera Brahmendra Swamy ఆలయ అధ్యక్షుడు చంగయ్య ఆచారి, శ్రీహరి, బాలకృష్ణ ఆచారి, రమణయ్య ఆచారి, నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ, నలభై ఎనిమిదవ డివిజన్ అధ్యక్షుడు పెంచలయ్య, స్థానిక టీడీపీ ముఖ్య నేతలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సకల ఐశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుడిని ప్రార్థించడం జరిగింది. ఈరోజు ఒక చక్కటి బడ్జెట్ని నిన్న రాష్ట్రం బడ్జెట్ని ప్రవేశపెట్టింది. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకుపోతున్నారు. ఎవరైతే యువత ఉన్నారో ప్రతి యువతకి, ప్రతి కుటుంబంలో ఒకరు బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్స్ కావాలని, ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా అనేక ఇండస్ట్రీస్ని రాష్ట్రానికి తీసుకురావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని చక్కటి బడ్జెట్ని పెట్ట పెట్టినారు.
ఫైనాన్షియల్గా అన్ని విధాలుగా ఆర్థికంగా చితికిపోయిన రాష్ట్రాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు ముందుకు తీసుకుపోతున్నారు. భగవంతుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ అన్ని విధాల ఆర్థికంగా డెవలప్ కావాలని మరొకసారి కోరుకుంటున్నాను.
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉన్నారనే భరోసా ప్రజలకు కల్పించాలని ఎమ్మెల్యే కోటంరెడ్డి టీడీపీ నేతలను సూచించారు. స్థానిక ఒకటో డివిజన్లో పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే టీడీపీ కార్యాలయం ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడారు. ఒకటవ డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజల గుండె చప్పుడుగా పనిచేయాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఒకటవ డివిజన్ నవలాకుల తోటలో డివిజన్ టీడీపీ అధ్యక్షులు జావీద్ ఏర్పాటు చేసిన నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని Nellore rural M L A Kotamreddy Sridhar Reddy, T D P నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం, ఆపద వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారని భరోసా కల్పించాలని అన్నారు. ఒకటవ డివిజన్ చాలా ప్రాంతమని, సామాన్య, మధ్యతరగతి, పేద కుటుంబాలు ఎక్కువగా నివసించే ప్రాంతమని, ఈ ప్రాంత ప్రజలందరికీ ఈ కార్యాలయం ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా పనిచేయాలన్నారు. ఒకటవ డివిజన్లో ప్రజలకు ఏ అవసరం వచ్చినా నవలాకుల తోట టీడీపీ కార్యాలయం ఉందే, అక్కడికి వెళితే మనకు సమాధానం చెబుతారు, పరిష్కారం దొరుకుతుందనే నమ్మకానికి తెలుగుదేశం పార్టీ కార్యాలయం వేదిక కావాలని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు Koduru Kamalakar Reddy, cluster incharge Kudumula Chiranjeevi Goud, Telugu Desam party నాయకులు రాచూరు జానకిరామయ్య, యనమల హరిబాబు యాదవ్, సుబ్బరామయ్య, రాజు, ఫిరోజ్, వెంకటేశ్వర్లు నాయుడు, వెంకట సుబ్బయ్య, కోట, శేషు, హరీఫ్, షాహుల్, రాజేష్, పురుషోత్తం, బషీర్, మునిరత్నం, మోహన్, ప్రభాకర్, బాబు, గౌరీ, మణి, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
అతి పెద్ద ప్రాంతం. ఒక పక్క కోడూరుపాడు, మరో పక్క నారాయణరెడ్డిపేట, మరో పక్క నవలాకులతోట. ముఖ్యంగా ఈ నవలాకులతోట ప్రాంతం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. సామాన్య మధ్యతరగతి కుటుంబాలు అధికంగా నివసించే ప్రాంతం. ఈ ప్రాంతంలో ఈ యొక్క ఒకటో డివిజన్ అధ్యక్షుడు మిత్రుడు జావీద్ తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించేదానికి వారిని, ఈ డివిజన్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ కూడా ఇష్టంతో చేస్తేనే ఆ కష్టాన్ని మనం చేయగలుగుతాం. కాబట్టి జావీద్ కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ యొక్క ప్రాంతంలో ఏదైతే ప్రజలకు అండగా ఉండేదానికి కృషి చేయాలని కోరుకుంటూ నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్న.
కావలి డివిజన్లో ఆదివారం పొగమంచు దట్టంగా కమ్మేసింది. ఉదయం తొమ్మిది గంటల వరకు మంచు తెరలు వీడలేదు. కావలి పట్టణంలో పొగమంచు కమ్మేయడంతో వాహనదారులు హెడ్లైట్లు వేసుకుని రాకపోకలు సాగించారు. కావలి డివిజన్లో పొగమంచు దుప్పటిలా కమ్మేసింది. ఎదుట వ్యక్తి కూడా కానరాని విధంగా దట్టమైన మంచు అలుముకుంది. హైవే కావలి పట్టణంలో లైట్లు వేసుకుని రాకపోకలు సాగించాల్సిన పరిస్థితి నెలకొనింది. ఉదయం తొమ్మిది గంటల వరకు మంచు కొనసాగింది. ఉదయాన్నే వివిధ వృత్తుల వారు, చిరు వ్యాపారులు, ప్రయాణికులు మంచుతో నానా అవస్థలు పడ్డారు.
ఏమన్నా కనపడుతుంది ఇటు కానీ ఇటు కానీ వెనక్కి కానీ పెట్టేయాలి కావాలి.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి శ్రీ సిద్ధేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఆలయం వద్ద పార్టీ నేతలు ఏర్పాటు చేసిన ఆత్మీయ విందులో ఆయన పాల్గొన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా తలకోన శ్రీ సిద్ధేశ్వర స్వామిని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో కలిసి తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, రాష్ట్ర వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి దర్శించుకున్నారు. ప్రతి ఏటా మహాశివరాత్రి పర్వదినాన తలకోన శ్రీ సిద్ధేశ్వరుని దర్శించడం ఆనవాయితీ. ఈ సందర్భంగా భాకరాపేట, ఎర్రవారిపాలెం మండలాల్లో పార్టీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఆలయం వద్ద ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి స్వామి దర్శనం చేయించి వేదాశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయం వద్ద పార్టీ నేతలు ఏర్పాటు చేసిన ఆత్మీయ విందులో పెద్దిరెడ్డితో పాటు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి హర్షిత్ రెడ్డి పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాలోని ప్రముఖ శైవక్షేత్రం యాగంటి ఉమామహేశ్వర స్వామికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. వారికి ఆలయ మర్యాదలతో అధికారులు, పాలక మండలి సభ్యులు స్వాగతం పలికారు. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం తరపున యాగంటి ఉమామహేశ్వర స్వామికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. నంద్యాల జిల్లా ప్రముఖ శైవక్షేత్రంలో నేడు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని యాగంటి ఉమామహేశ్వర స్వామిని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు దర్శించుకున్నారు. కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసిన మంత్రికి ఆలయ ఈవో, పాలక మండలి చైర్మన్, సభ్యులు బండి మౌలీశ్వర్రెడ్డి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున తిరుమల తిరుపతి దేవస్థానం వారి పట్టు వస్త్రాలు యాగంటి ఉమామహేశ్వర స్వామికి మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు సమర్పించారు. వరికుంటపాడు కొండపై వెలసియున్న శివాలయంలో బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ గ్రామస్తులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. గౌరీ శంకరుడు ఆశీస్సులు అందరిపై మెండుగా ఉండాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. అనంతరం నాయకులతో కలిసి బీసీ సింహగర్జన పోస్టర్ను ఆవిష్కరించారు. నెల్లూరు జిల్లా వరికుంటపాడు మండలంలో కొండపై వెలసియున్న శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా బీసీవై పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ గ్రామస్తులు భక్తులతో కలిసి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం రామచంద్ర యాదవ్ మాట్లాడుతూ ముల్లోకాల సంరక్షకుడు, గంగను తలపై పెట్టుకున్న నీలకంఠుడు గౌరీ శంకరుడి ఆశీస్సులు అందరిపై మెండుగా ఉండాలని కోరుకుని శివయ్యని దర్శించుకున్నారు. అనంతరం నాయకులతో కలిసి బీసీ సింహగర్జన పోస్టర్ను ఆవిష్కరించారు. బీసీవై పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై రెండో తేదీ విజయవాడలో జరిగే బీసీ సింహగర్జన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర youth co convener Tippiriboina Ramesh Yadav, Harinarayana Yadav, Nagarjuna Yadav, Venkatamohan, Malyadri, Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
వరికుంటపాడులో వెలసిన స్వయంభూ శివాలయ దర్శనానికి ఆహ్వానించిన పెద్దలకు, స్వామివారి భక్తులకు, ఇక్కడ విచ్చేసిన నా ఆత్మీయ మిత్రులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఆ శివుడి యొక్క రక్షణతోటి అందరికీ మంచి జరగాలని, ఈ ప్రాంతము ఇంకా అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, గతంలోనే ఈ ప్రాంతానికి రావాల్సిన షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను. ప్రధానంగా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బహుజనుల యొక్క సమస్యల గురించి, బీసీలకు సంబంధించిన ముఖ్యమైన ఐదు అంశాలు డిమాండే డిమాండ్ యొక్క సాధనే లక్ష్యంగా ఈ నెల ఇరవై రెండవ తేదీన అంటే వచ్చే ఆదివారము రాజధాని ప్రాంతంలో విజయవాడ గుంటూరు హైవే మధ్యన నాగార్జున యూనివర్సిటీ ఎదురుగా ఉన్న పూలే అంబేద్కర్ మండల్ ఠాగూర్ ప్రాంగణంలో లక్షలాది మందితో ఏర్పాటు చేసిన బీసీ సింహగర్జన కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ కూడా హాజరవ్వాలి.
మారంరెడ్డిపల్లి గ్రామ సమీపంలోని నల్లబండ ప్రాంతం వద్ద గుప్త నిధులు ఉన్నట్లు గుర్తించి కొన్ని రోజులుగా రాత్రింబవళ్లు తవ్వకాలు జరుగుతున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు. ప్రశ్నిస్తే ఎదురుదాడికి దిగుతున్నట్లు చెబుతున్నారు. సీతారామపురం మండలంలోని మారంరెడ్డిపల్లి గ్రామ సమీపాన నల్లబండ పరిసర ప్రాంతాలలో గత కొద్ది రోజులుగా కొందరు గుప్త నిధుల కోసం తవ్వకాలు చేపడుతున్నట్లు పలువురు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. ఇరవై ఏళ్ల క్రితం మారంరెడ్డిపల్లి గ్రామ సమీపంలోని పంట చేలల్లో గుప్త నిధులు, పురాతన విగ్రహాలు దొరికినట్లు ప్రచారంలో ఉంది. ఆ ప్రాంతమంతా రాజుల కాలంలో ఎంతగానో విరాజిల్లిందని, ఆ ప్రాంతంలో దేవాలయాలు ఉండేవని, నిధి నిక్షేపాలు సైతం ఉంటాయని నమ్మకంతో గత కొంతకాలంగా భూములను పరీక్షించిన కొంతమంది ముఠా సభ్యులు నల్లబండ ప్రాంతంలో గుప్త నిధులు ఉన్నట్లు గుర్తించి కొన్ని రోజులుగా పగలు రాత్రి అని తేడా లేకుండా తవ్వకాలు జరుపుతున్నట్లు పలువురు స్థానికులు ఆరోపిస్తున్నారు. ఇదేంటని ఎవరైనా ప్రశ్నిస్తే మా పొలాలు మేం చదును చేసుకుంటున్నామని, మీకేం సంబంధమంటూ ఎదురుదాడికి దిగుతున్నట్లు పలువురు చెబుతున్నారు. ఇదిలా ఉంటే భూ యజమానికి కలలో ఆ ప్రాంతంలో గుప్త నిధులు కనిపించాయని, అందుకే అక్కడ వాటి కోసం తవ్వకాలు చేస్తున్నట్లు మరికొందరు చెబుతున్నారు. అందుకు తగ్గట్టుగానే అక్కడ నిమ్మకాయలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, చేతికి గ్లౌజులు, పలుగు పార, సుత్తి సమ్మెట, గోతాలు వంటి వస్తువులు అక్కడ ఉండడంతో స్థానికుల ఆరోపణలు, అనుమానాలకు బలం చేకూరుతుంది. మహాశివరాత్రి సందర్భంగా రామతీర్థం గ్రామంలో వెలసి ఉన్న కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో శివనామ స్మరణతో మారుమ్రోగింది. వందలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ ప్రాంగణం మొత్తం దీపాలతో నింపేశారు. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో వెలసియున్న శ్రీ కామాక్షిదేవి సమేత రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వందలాది మంది భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించి దీపాలు వెలిగించి స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా భక్తులు ఆలయ ప్రాంగణం మొత్తం దీపాలతో నింపేశారు. ఆలయ ప్రాంగణం శివనామ స్మరణతో మారుమ్రోగింది. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అత్తిరాల సురేష్, ఆలయ పాలక మండలి సభ్యులు, ఆలయ ప్రధాన అర్చకులు శ్రీకాంత్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రతి మాసము ఒక శివరాత్రి వస్తుంది. ప్రతి మాసము బహుళపక్షంలో అమావాస్యకు ముందు వచ్చి త్రయోదశి చతుర్దశి కలిసిన రోజును శివరాత్రి అంటారు. ప్రతి మాసం వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. మాఘమాసంలో వచ్చేటువంటి శివరాత్రిని మాత్రం మహాశివరాత్రి అని పిలుస్తారు. ఎందుకు చేతంటే ఈ మాఘమాసంలో బహుళ త్రయోదశి రోజు స్వామివారు జ్యోతిర్లింగ స్వరూపంతో ఆవిర్భవించారట. ఈ జ్యోతిర్లింగానికి ఆది కానీ అంతిగా అంతం కానీ ఎవరు కనుక్కుంటారో వారు మీ ఊరిలో గొప్పవారు అని చెప్పారట. అప్పుడు పరమేశ్వరుడు ఒక వార యజ్ఞవరాహ రూపంలో పాతాళం తవ్వుకుంటూ వెళ్ళాడట. హంస రూపంలో బ్రహ్మగారు ఆకాశంలో ఎగురుకుంటూ వెళ్ళాడట. అయితే ఎంతకాలమైనా కానీ ఎన్ని యుగాలు గడిచినా వాళ్ళు ప్రయాణం చేసినా ఆ పాతాళంలో దాని జ్యోతిర్లింగం యొక్క అంతం కానీ ఆకాశంలో దాని ఆది కానీ కనుక్కోలేకపోయారట. ఆ కారణం చేత తిరిగి వచ్చి మహావిష్ణువు తన యొక్క పరాజయాన్ని అంగీకరించారట. అయితే బ్రహ్మగారు మాత్రం ఆ విధంగా కాకుండా ఒక గోవును ఆ పరమేశ్వరుడి దగ్గర నుంచి వచ్చేటువంటి శివ నిర్మాల్యమైనటువంటి మొగల పువ్వును సాక్ష్యంగా పెట్టుకుని వచ్చి నేను ఈ యొక్క జ్యోతిర్లింగానికి ఆదిని గమ చూశాను అని చెప్పి వాడి చేత తప్పుడు సాక్ష్యం చెప్పించారట. అందుచేత ఇప్పటికీ కూడా శివ పూజకు మొగలి పువ్వును పనికిరాదును. అదే కాకుండా ఆ గోవు యొక్క ముఖం చూసిన వారికి మృత్యువు లభిస్తుంది అని చెప్తారు. అందుకనే గోవు యొక్క పృష్ఠ.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
శివనామ స్మరణంతో మార్మోగిన శైవక్షేత్రాలు, అర్ధరాత్రి నుంచి భక్తుల ప్రత్యేక పూజలు. కావలి డివిజన్లో దట్టంగా కురిసిన పొగమంచు, హెడ్లైట్ల వెలుతురులో వాహనదారుల రాకపోకలు. సంగమేశ్వర ఆలయంలో మంత్రి ఆనం పూజలు, తన చేతుల మీదుగా ప్రసాదాలు పంపిణీ. ప్రజలకు మేము ఉన్నామనే భరోసా కల్పించండి, టీడీపీ నేతలకు కోటంరెడ్డి సూచన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.